ప్రపంచంలోనే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న అంశం ఏంటంటే వెనిజులా అధ్యక్షుడు మదురోను అమెరికా కిడ్నాప్ చేసి తమ దేశానికి తీసుకురావడం, అతనిని మరి అతని భార్యని. ఈ నేపథ్యంలో అసలు అమెరికా ఏం చెప్తుంది అంటే ఈ దాడి ఎందుకు చేసింది, ఎందుకు కిడ్నాప్ చేసింది అనే అంశంలో అమెరికా ఏం చెప్తుంది మరియు అక్కడ ఉన్న ఒరిజినల్ నిజాలేంటి, ఈ నేపథ్యంలో మరి దీని యొక్క ప్రభావం చైనా, రష్యా మీద ఎలా పడబోతున్నాయి, ఆ దేశాలు ఫ్యూచర్లో ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది, దానికి తోడుగా అందరికంటే మించి ఉత్తర కొరియా అధ్యక్షుడు ఏ విధమైన స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ అన్ని అంశాలను కూడా ఈ వీడియోలో చూద్దాం మనము. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మీకు ఈ అన్ని అంశాలు క్లియర్గా అర్థమవుతాయి. కాబట్టి ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. మరి మనం అంశంలోకి వెళ్తే ఈ టాపిక్లోకి వస్తే మనకు ఏదైతే వెనిజులా మీద అమెరికా ఇన్వేషన్ చేసిందో ఈ నేపథ్యంలో అది ఒక దేశం మీద యుద్ధమే కాకుండా అసలు గ్లోబల్లో పవర్ సిస్టమ్ని ఎలా చేంజ్ చేస్తుంది అనే అంశం గురించి మనము ఈ వీడియోలో ముఖ్యంగా మాట్లాడుకోబోతున్నాం. సో మనకు రెండు వేల ఇరవై ఆరు స్టార్టింగ్లో, కొత్త సంవత్సరం స్టార్టింగ్లో అమెరికా యుద్ధంతో ఈ ఇయర్ని అయితే స్టార్ట్ చేసింది. సో సర్ప్రైజ్ అటాక్ చేయడం జరిగింది, మిలిటరీ అటాక్ లాంచ్ చేసింది వెనిజులా మీద. సో మరి ఇక్కడ వెనిజులా క్యాపిటల్ సిటీ అయిన కరాకస్లో ఈ ఎయిర్ క్రాఫ్ట్ మిజైల్స్ దాడి చేసి వారి యొక్క వెనిజులా యొక్క మిలిటరీ బేస్ మొత్తాన్ని న్యూట్రలైజ్ చేసి సో మరి ఆ దేశ అధ్యక్షుని మరి అతని భార్యని క్యాప్చర్ చేసి వారి దేశానికి తీసుకెళ్లడం జరిగింది. దీని మీద ట్రంప్ గారు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పారు, అనేక దేశాలకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో మరి ఈ నేపథ్యంలో ఒక దేశం యొక్క సార్వభౌమాధికారం మీద దాడి చేసే అధికారం మరి వేరే దేశాలకు ఉందా అనే అంశం గురించి కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. సో మరి అమెరికా ఏం చెప్తుందంటే, ట్రంప్ ఏం చెప్పారు, సో వెనిజులా నుంచి అక్రమంగా ఏదైతే డ్రగ్స్ ఉందో డ్రగ్స్ రవాణా అమెరికాలో జరుగుతుంది, దాని ద్వారా తమ యొక్క యూత్ పాయిజనింగ్ అవుతున్నారు, కాబట్టి వెనిజులాకు చెప్పినా వినలేదు, దీనికి కారణమైన వెనిజులా అధ్యక్షుని మేము దాడి చేసి పట్టుకొచ్చి మా కోర్టు ముందు నిలబెట్టామని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది అమెరికా. సో మరి మరి డ్రగ్స్ గురించి అమెరికా ఇచ్చిన స్టేట్మెంట్ నిజమా కాదా అనే అంశం కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే మనకేంటంటే ఇదంతా అమెరికా ఇస్తున్న స్టేట్మెంట్ అంతా ఒక తప్పులో తడక అని చెప్పేసి ప్రపంచంలో అనేక మంది భావిస్తూ ఉన్నారు. దాంట్లో మనం రెండు ఫ్యాక్ట్ అంశాలను చూస్తున్నాం. మొదటిది వచ్చేసి మనకు వెనిజులా నుంచి అమెరికాకి వెళ్తున్న డ్రగ్స్ కేవలం ఒక శాతం కంటే తక్కువ. అదేవిధంగా మరి ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి అమెరికా కంటే, అమెరికా బార్డర్లో ఉన్న మెక్సికన్ కారిడార్ నుంచే మనకు ఈ డ్రగ్స్ వస్తున్నట్టుగా మనకు అనేక రిపోర్ట్స్ కూడా చెప్తా ఉన్నాయి. కాబట్టి మరి డ్రగ్స్ కాదని ఇక్కడ తెలిసిపోయిన తర్వాత మరి దీనికి కారణం ఏమై ఉండొచ్చు అని చెప్పేసి కూడా మనం చూస్తే మనకు వెనిజులా దేశంలో ఉన్న అపారమైన ఆయిల్ నిల్వలు. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ జనరల్గా రష్యా కానీ సౌదీ అరేబియాలోనే ఎక్కువగా ఆయిల్ నిల్వలు ఉన్నాయని చెప్పేసి అందరం భావిస్తాము. బట్ ప్రపంచంలోనే అందరికంటే అన్ని దేశాల కంటే ఎక్కువగా ఆయిల్ నిల్వలు ఉన్నది ఎక్కడ అంటే మనకు వెనిజులా. సో వెనిజులాలో మూడు వందల నాలుగు బిలియన్ డాలర్ బ్యారెల్స్ అనేవి మనకు ఉత్పత్తి చేస్తే, సౌదీ అరేబియాలో రెండు వందల అరవై ఏడు, రష్యాలో నూట ఏడు, అమెరికాలో ముప్పై ఆరు. సో ఈ ఏదైతే ఉందో తమ యొక్క ఆర్థిక విలువను పెంచడానికి వ్యూహాత్మకంగా వెనిజులా యొక్క ఆర్థిక శక్తిపై దాడి చేయడం జరిగింది అమెరికా. ఈ నేపథ్యంలో సో మరి ఇది అమెరికా చెప్తున్నట్టుగా డ్రగ్స్ అనే అంశం అనేది ఇక్కడ అసలు లేదు. ఇది కేవలం అమెరికా ఈ వెనిజులా యొక్క ఆయిల్ రిసోర్స్ని కొలాప్స్ చేయడానికి, కొల్లగొట్టడానికి మాత్రమే చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. సో మరి ఈ హిస్టరీ ఆఫ్ కాన్ఫ్లిక్ట్, ఈ కాన్ఫ్లిక్ట్ సంబంధించి మనం కొన్ని అంశాలను ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే ప్రాఫిట్ అంటే ఈ అమెరికాకు సంబంధించిన ఆయిల్ కంపెనీలు మనకు ఏది వెనిజులాలో పెట్టుబడులు పెట్టడం జరుగుతుంది. సో అక్కడ పనిచేస్తున్నాయి. ఈ ఎక్సాన్ మోబిల్, అదేవిధంగా షెల్ అనే కొన్ని సంస్థలు ఉన్నాయి. ఇవి బిలియన్ల ఆఫ్ డాలర్స్ అనేవి మనకు సంపాదిస్తున్నాయి వెనిజులాలో. బట్ ఎప్పుడైతే నికోలస్ మదురో అధికారంలోకి వచ్చాడో అతను ఆయిల్ సంపద మొత్తాన్ని నేషనలైజేషన్ చేశారు, అంటే జాతికి అంకితం చేశారు. అంటే ఇక్కడ ఆయిల్ అంశంలో వెలికితీత కానీ ఉత్పత్తికి సంబంధించి ఎలాంటి ప్రైవేట్ రంగం అనేది ఉండదు, కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తుంది, అది ప్రజలకు వెళ్తుంది ఆ మనీ అని చెప్పేసి. ఈ నేపథ్యంలో అమెరికాకు సంబంధించిన కంపెనీలన్నీ అక్కడి నుంచి వెళ్ళగొట్టాడు. సో మరి అమెరికన్ ఆయిల్ కంపెనీస్ అన్ని నష్టపోయినాయి. సో ఈ నేపథ్యంలో డొనాల్డ్ ట్రంప్ గారికి తన అధ్యక్ష ఎన్నికల్లో ఈ ఆయిల్ మాఫియా అనేది మనకు అక్కడ అతనికి సహకరించింది, ఫండ్ చేసింది. అవి చూస్తే మనకు షెల్, ఎక్సాన్ మోబిల్, అదేవిధంగా మనకున్న మరిన్ని సంస్థలు Phillips sixty five, Energy Transfer L P, ఇలా అనేక సంస్థలు మన ఆయిల్ కంపెనీలు మనకి ఇక్కడ డొనాల్డ్ ట్రంప్కి ఎలక్షన్లో క్యాంపెయిన్ చేశాయి. కాబట్టి మరి దీనికి వీళ్ళంతా ఈ కంపెనీలు అందరూ చెప్పిన అధినేతలు చెప్పిన అంశం ఏంటంటే ఏది ఏమైనా కానీ వెనిజులాలోని ఆయిల్ ఫీ ఆయిల్ ఫీల్డ్లోకి మనం మళ్ళీ వెళ్ళాలి, ఆ సంపద మనం తీసుకోవాలి, మన చేతుల్లో నడవాలని చెప్పేసి పట్టుబడడంతో మరి తప్పని పరిస్థితుల్లో డొనాల్డ్ ట్రంప్ మరి ఈ విధమైన చర్యకు దిగినట్టుగా ప్రపంచం భావిస్తుంది. సో మరి ఈ ఏదైతే ఉందో మరి ఈ అంశంలో మరి ఈ అంశం అదే ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో మాట వినని దేశాల మీద దాడి చేయడం, ఆ దేశాధ్యక్షుని కిడ్నాప్ చేయడం, ఆ దేశాన్ని తమ చెప్పు చేతుల్లోకి తీసుకోవడం, ఇలాంటివన్నీ ఇప్పుడు మరి అమెరికా స్టార్ట్ చేసింది వెనిజులాతో. సో మరి దీని యొక్క ప్రభావం మరి అలాంటి పరిస్థితులు మనకు చైనా మరియు రష్యా విషయంలో కూడా జరగవచ్చు. ఎందుకంటే చైనా రష్యా మీద ఇప్పటికీ చాలా యుద్ధ వాతావరణం నెలకొన్నది. సో మరి ఇక్కడ ఐక్యరాజ్య సమితి కావచ్చు, వివిధ ప్ర మానవ హక్కుల సంఘాలు కావచ్చు, ఇవన్నీ కూడా మరి అమెరికాను క్వశ్చన్ చేయట్లే, అమెరికా ముందు నిలబడే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో మరి మా ఇష్టం వచ్చినట్టు మేం చేస్తామని చైనా తైవాన్ మీద కావచ్చు, రష్యా ఉక్రెయిన్ మీద కూడా దాడి చేయొచ్చు. ఇదే తరహాలో ఆ దేశ అధ్యక్షులను కూడా కిడ్నాప్ చేసే అవకాశాలు కూడా లేకపోలేదు. ఈ నేపథ్యంలో మరి the end of deterrence the start అంటే ఏదైతే ఉందో తమ ఆయుధాల మీద దృష్టి పెట్టకుండా అభివృద్ధి మీద దృష్టి పెడుతున్న ఈ తరుణంలో అమెరికా యొక్క ఈ చర్య అనేక అంటే ప్రతి దేశం కూడా తమ యొక్క భద్రత గురించి పునరాలోచన అయి చేసేలాగా ఇక్కడ ఇది ఒక కారణమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు గతంలో అనేక దేశాలు మనకు న్యూక్లియర్ పవర్ అవసరం లేదు, అభివృద్ధి కావాలని చూశాయి. బట్ తమ దేశమే ఎగ్జిస్టెన్స్లో లేనప్పుడు అభివృద్ధి ఏం చేస్తుంది? ఫస్ట్ తమ దేశాన్ని తాము కాపాడుకోవాలి కదా, ఆ తర్వాతనే అభివృద్ధి. అయితే ఈ విధంగా మరి అమెరికా యొక్క మిత్రదేశమైన జపాన్ కూడా తిరిగి అంటే అమెరికాతో సెక్యూరిటీ పరమైన ఒప్పందంలో ఉన్నప్పటికీ కూడా తిరిగి తమ భద్రతకు సంబంధించి న్యూక్లియర్ వెపన్స్ సంబంధించిన ప్రోగ్రామ్ సంబంధించి తమ సొంతంగా తమను తాము ఆ వెపన్స్ని ప్రిజర్వ్ చేసుకోవడం కావచ్చు, ప్రొ ప్రొడ్యూస్ చేయడం కావచ్చు, వాటి మీద మళ్ళీ ఆలోచిస్తున్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. సో మరి ఈ విషయంలో మరి ఇక్కడ మనకు చూస్తే నార్త్ కొరియా అధ్యక్షుడు కిమ్ ఏం చెప్తున్నాడంటే, సో నికోలస్ మదురో నా ఫ్రెండు, అతన్ని వెంటనే రిలీజ్ చేయాలి, లేకపోతే ప్రపంచ యుద్ధానికి ఇది కారణమవుతుంది అని చెప్పేసి సో అమెరికాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ అమెరికా ఏం చేస్తుందంటే తమ మీద తాము చేసిన దానికి అధిక రేట్లో లేకుంటే దానికి సమానమైన దాడి ఎవరైతే చేయగలుగుతారని అమెరికా భావిస్తుందో వారు ఏం ఏం చేసినా కానీ వారి మీద తిరిగి రిటాలియేట్ చేయదు. కాబట్టి మరి ఏదైతే ఈ నార్త్ కొరియా అధ్యక్షుడు చెప్పారో ఆ అంశంలో కూడా అమెరికా ప్రస్తుతానికి ఎలాంటి స్టేట్మెంట్ అనేది ఇవ్వలేదు. అదేవిధంగా మనకి ఇంటర్నేషనల్ అంతర్జాతీయ సంస్థలు కావచ్చు, అంతర్జాతీయ చట్టాలు కావచ్చు, ఏవి కూడా ఈ విషయం మీద మాట్లాడట్లేదు. అంటే ఐక్యరాజ్య సమితి, మానవ హక్కుల సంఘాలు ఇవన్నీ కూడా మూగబోయినాయి. కాబట్టి అమెరికా ముందు వీళ్ళెవరు కూడా మాట్లాడే పరిస్థితి లేదు. అయితే ఈ మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ప్రారంభంలో వెనిజులా మీద అమెరికా చేసిన ఈ దాడి కేవలం ఒక దేశం మీద దాడియే కాకుండా ఒక గ్లోబల్ పోలీస్ అంటే ప్రపంచాన్ని శాసిస్తున్న దేశం ఒక గూండా రాజుగా మారితే ఎలా ఉంటుందో ప్రస్తుతం పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. కాబట్టి మరి తమ దేశాన్ని తాము కాపాడుకోవాలంటే మరి ఆయుధ పోరు.